అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు ఇంతేనా ఈ జీవితం. ఇద్దరు కూతుళ్ళ కోసం అప్పు చేసి మరీ బాగా చదివించి మంచి జీవితాన్ని ఇచ్చిన తండ్రి, కానీ కూతురు చేసిన దారుణమైన పని వల్ల తండ్రి గుండె పగిలిపోయింది. కూతుళ్ళ గురించి అసలు నిజం తెలుసుకున్న తల్లి కూతుళ్ళకి బుద్ధి వచ్చేలా ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం ఏమిటి? అసలు కూతుళ్ళు ఏం చేశారు? జానకి మంచినీళ్ళు ఇవ్వంటూ లోపలికి వచ్చి నీరసంగా కుర్చీలో కూర్చున్నాడు ఆనంద్. టీవీలో సీరియల్ చూస్తున్న జానకి గబాల్న లేచి లోపలికి వెళ్ళి చల్లని మంచినీళ్ళు తెచ్చిచ్చింది. ఆయన తాగిందాకా ఉండి ఖాళీ గ్లాస్ తీసుకుని రెండు క్షణాలు ఆయన వైపు చూసి మౌనంగా అక్కడి నుంచి కదిలి వంటగదిలోకి వెళ్ళిపోయి కాఫీ కలపసాగింది జానకి. ఈ మధ్య ప్రతిరోజు ఆనంద్ అలాగే నీరసంగా వస్తున్నాడు. ఆ విషయం గమనిస్తున్నా ఏమీ చేయలేని నిస్సహాయత. అరవై ఏళ్ళు వచ్చిందాకా సర్వీస్ చేసి బాధ్యతలు పూర్తి చేసుకున్న ఆయన ఒక ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేయాల్సి వచ్చింది. టీవీలో సీరియల్ చూస్తున్న జానకి గబాల్న లేచి లోపలికి రా ఇంతే రావడం విషాదం. ఇలాంటి విషాదం ఇంకోటి ఉందా అనిపిస్తుందా ఆవిడికి. కాఫీ కలిపి తీసుకొచ్చి కాఫీ తీసుకోండి అంది. ఆనంద్ కళ్ళు తెరిచి కాఫీ కప్పుగా అందుకున్నాడు. వాల్యూమ్ తగ్గించి కుర్చీ ఆయన దగ్గరగా జరుపుకొని కూర్చుంది. ఆయన కళ్ళు వాల్చుకుని కాఫీ సిప్ చేస్తూ ఆలోచిస్తున్నాడు. ఆయన ఆలోచిస్తున్నాడని తెలిసి ఏం ఆలోచిస్తున్నారని అని అడగాలనిపించినా అడగలేదు. కారణం ఆవిడికి తెలుసు. ఆయనైనా ఆవిడైనా ఆలోచించేది ఒకటే, ఈ జీవితం ఇంతేనా? సమాధానం లేని ప్రశ్న అయినా ఆ ప్రశ్న వాళ్ళ గుండెల్లోంచి పదే పదే ఒక బుల్లెట్లా దూసుకురావడం మాత్రం మానదు. ఖాళీ కప్పు భార్య చేతికిచ్చి తిరిగి వెనక్కి వాళ్తూ అన్నాడు. నీరసంగా ఉంది జానకి, బాధగా అనిపించింది, దుఃఖం కూడా వచ్చింది. కానీ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. ఉద్యోగం మానేయండి అని అనిపిస్తుంది. మానేసి ఏం చేయను, అప్పు ఎలా తీర్చను అని ఆయన నవ్వే నవ్వు గుర్తొస్తుంది. ఆ నవ్వు ఆవిడ చూడలేదు, చూసి సహించలేదు. నిజమే, అప్పు ఎలా తీరుతుంది? ఒకటి కాదు, రెండు కాదు, పదిహేను లక్షలు. ఆయన ఆశయం. అందుకే ఇద్దరిని బీటెక్ చదివించాడు. ఎంఎస్ చేస్తే కానీ అమెరికాలో మంచి జాబ్ రాదు. ఎంఎస్ చదువుతానంటే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాక చదవచ్చని కండిషన్ మీద బ్యాంక్ రుణం తీసుకుని మరీ అమెరికా పంపించాడు. ఎంఎస్ అయ్యా అయిపోయాక రెండేళ్లు దాటిన వాళ్ళకి మంచి ఉద్యోగాలు దొరకలేదు. తండ్రి గారు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగ షూరిటీ ఇచ్చినందుకు వడ్డీ కడుతూ వచ్చాడు. ఈలోగా గ్రీన్ కార్డు ఉన్న కుర్రాడు అని పెళ్లి చేసుకుంటే అక్కడ సెటిల్ అవ్వచ్చని ఆయనకు నచ్చజెప్పి వాళ్ళు ప్రేమించిన కుర్రాడినే పెళ్లి చేసుకుంటానంటే ఇద్దరికి ఇంటిలో ఇంటి మీద లోన్ తీసుకొని ఘనంగా పెళ్లి చేశాడు. అనుకున్నట్టే పెద్దమ్మాయికి మంచి ఉద్యోగం వచ్చింది. అమ్మయ్య అనుకున్నాడు. ఆ పిల్ల కోసం చేసిన అప్పు తనే తీర్చుకుంటుందిలే అనుకుని ఊపిరి పీల్చుకున్నాడు. కానీ తనది కాంట్రాక్ట్ ఉద్యోగం అని, క్లయింట్ కమిషన్ పోగా చాలా తక్కువ చేతికి వస్తుందని, మంచి ఉద్యోగం వచ్చాక తీరుస్తాను అంది. మరికొంతకాలానికి చిన్నమ్మాయి కూడా ఉద్యోగం వచ్చింది. అది కూడా కాంట్రాక్ట్ ఉద్యోగమే కావడంతో పెద్దమ్మాయి పాడిన పాటే పాడింది. ఆనంద్కి రిటైర్మెంట్ వయసు దగ్గర వస్తుంటే టెన్షన్ పెరిగిపోసాగింది. వాళ్ళు చదువు కోసం చేసిన అప్పు, ఇంటి మీద పెళ్లిళ్ళకు చేసిన అప్పు, వడ్డీ కడుతున్నా ఎక్కడా తరుగుతున్న ఆనవాళ్ళు కనపడడం లేదు. ఐదేళ్ళు దాటినా ఎంత అప్పు తీసుకున్నాడో అంతా అలాగే ఉన్న ఉంది. రోజులు గడిచిపోతున్నా ఇద్దరిలో ఎవ్వరు కూడా వాళ్ళు చదువుల కోసం చేసుకున్న ఇద్దరిలో ఎవరూ కూడా బ్యాంకు రుణం గురించి మాట వరుసకు కూడా ప్రస్తావన తీసుకురాకపోవడం ఆనంద్కి చాలా బాధ అనిపిస్తుంది. చూసి చూసి తనే ఒకసారి గుర్తు చేశాడు. ఏమా, మీ చదువుల కోసం చేసిన అప్పు తీర్చాలి గుర్తుందా? నేను వడ్డీ కడుతున్నాను ప్రతి నెలా తీరుద్దాం నాన్న. ఏంటో మా సంపాదనంతా ట్యాక్సులు కట్టడానికి, క్రెడిట్ కార్డు కట్టడానికి సరిపోతుంది. జీతాలు సరిపోవడం లేదు. అందుకే ఇంకా ఫ్యామిలీ కూడా ప్లాన్ చేసుకోలేదు అంది పెద్దమ్మాయి. దాదాపు చిన్నమ్మాయి కూడా అదే అంది. అవునేమో, దేశం కాని దేశంలో వాళ్ళ సమస్యలు ఏంటో నాకేం తెలుసు అనుకున్నాడు. సరేలే, ముందు అప్పు తీర్చేస్తే తర్వాత సంగతి వాళ్ళే చూసుకుంటారు. లేకపోతే ఈ వడ్డీ చక్రవడ్డీ అయ్యి అసలు మించిపోయేలా ఉంది అనుకుంటూ ఇల్లు అమ్మి వచ్చిన డబ్బుతో రెండు అప్పులు తీర్చేశాడు. మరికొంత అప్పు ఉన్న దాదాపు తీరిపోవడంతో ఊపిరి పీల్చుకున్నాడు. అప్పు తీరింది. అద్దె ఇంట్లో బతకాల్సి వచ్చిన దురదృష్టానికి అసంతృప్తి మిగిలింది. అయినా కూతుళ్ళు ఇల్లు కొనిస్తారన్న ఆశ, నమ్మకం ఆయన్ని వదలలేదు. ఈలోగా రిటైర్ అయిపోయాడు. ఆ సందర్భంగా కూతుళ్ళు అల్లుళ్ళు వచ్చారు అమెరికా నుంచి. ఆడంబరంగా పెద్ద ఎత్తున షష్టిపూర్తి రిటైర్మెంట్ ఫంక్షన్ చేశారు. తల్లిదండ్రులకి ఖరీదైన బట్టలు, బంగారం అన్నీ కొనేసిచ్చారు. బంధుమిత్రులందరూ అదృష్టవంతువై పిల్లలు రత్నాలు అన్నారు. ఆయన పొంగిపోయాడు. నిజంగానే రత్నాలు అనుకున్నాడు. పది రోజుల్లో ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతూ ఇద్దరమ్మాయిలు తండ్రితో చిరాగ్గా అన్నారు. ఇదేమి ఇల్లు నాన్న, అసలు బాగాలేదు. పాత ఇల్లు, ఈ బాత్రూంలేంటి, ఈ పెచ్చులూడిపోతున్న గోడలేంటి, ఇలాంటి ఇంట్లో ఉండడం ఏమిటి అసహ్యంగా. ఇల్లు మారండి, మంచి ప్లాట్లోకి వెళ్ళండి. నిజమే, అమెరికా పిల్లలు ఉండే ఇల్లు కాదు, అమెరికా పిల్లల తల్లిదండ్రులు ఉండే ఇల్లు అంతకన్నా కాదు అనుకున్నాడు. ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్టు గెజిటెడ్ ఆఫీసర్గా రిటైర్ అయ్యి, పైగా పుట్టిన దగ్గర నుంచి ఏనాడు అద్దె ఇంట్లో ఉండని ఆనంద్కి ఇప్పుడు ఇలాంటి అద్దె ఇంట్లో ఉండడం నామోషిగా అనిపించింది. వెంటనే రిటైర్మెంట్ బెనిఫిట్లో రుణశేషం పోగా మిగిలిన పాతిక లక్షలకి పెన్షన్ మీద మరో పదిహేను లక్షలు అప్పు చేసి రెండు కలిపి ఒక అపార్ట్మెంట్ తీసుకున్నాడు. ఫలానా అపార్ట్మెంట్ తీసుకున్నాను, మీకు నచ్చిందా అంటూ పిల్లలకి ఇద్దరికి బ్రోచర్స్ ఫోటోలు పంపించాడు. చాలా మంచి పని చేస్తున్నావు నాన్న, తప్పకుండా తీసుకో అన్నారు ఇద్దరు. నెలకి ఇరవై వేలు ఈఎంఐ కట్టాలి, ఎలా తీరుస్తారు అని నిర్ణయానికి విసిపోతూ అడిగింది జానకి. బంగారం లాంటి ఇద్దరు ఆడపిల్లల్ని అమెరికాలో పెట్టుకొని ఈ అనుమానం ఏంటి పిచ్చిదానా అన్నాడు దర్పంగా. అంటే వాళ్ళు కడతారని మీ ఆశ? వాళ్ళు సరే అన్నారా? వాళ్ళు ఎవరు కడతారు? పెద్దదా చిన్నదా? ఏమీ తెలుసుకోకుండా మీరు ఇంత సాహసం చేయడం బాగాలేదు. ముందు వాళ్ళతో మాట్లాడండి అంది జానకి. అబ్బా, నీకన్నీ అనుమానాలే జానకి. ఉన్న ఇల్లు వాళ్ళ చదువులు పెళ్ళిళ్ళు తాలూకు అప్పు తీర్చడానికేగా అమ్మేశాను. ఆ విషయం వాళ్ళకి తెలీదా? మనం అద్దె ఇంట్లో ఉంటే వాళ్ళకి మాత్రం బాధగా ఉండదా అన్నాడు ఎంతో నమ్మకంగా. బాధ ఉండడం వేరు, బాధ్యత తీసుకోవడం వేరు. నా మాట విని రాత్రికి వాళ్ళిద్దరితో మాట్లాడండి అంది ఖచ్చితంగా. ఆవిడ పోరు పడలేక ఆ రాత్రి ఫోన్ చేసి అమ్మ ఇట్లా అంటోంది, మీ సమాధానం ఏమిటి అని అడిగాడు. పెద్దమ్మాయిని. అదే నాన్న, అసలు అనుమానం ఎందుకు వచ్చింది అమ్మకి అంది పెద్దమ్మాయి. చూసావా నా కూతురు అన్నట్టు గర్వంగా చూశాడు భార్య వైపు. మర్నాడు చిన్నమ్మాయితో కూడా మాట్లాడి కన్ఫర్మ్ చేసుకొని రెండు రోజుల్లో లోన్కి అప్లై చేయడం, ఉన్న డబ్బులో కొంత అడ్వాన్స్ ఇవ్వడం చేశాడు. త్వరలోనే ఇల్లు కొనడం, గృహప్రవేశం చేయడం జరిగింది. కూతుళ్ళకి అల్లుళ్ళకి కొరియర్లో ఫోటోలతో పాటు ఖరీదైన కానుకలు కూడా పంపించాడు. అప్పటికే బ్యాంక్ బ్యాలెన్స్ ఒక లక్ష ముప్పై వేలు ఉంది. నెలకి ముప్పై వేలు చిల్లర పెన్షన్, మొదటి రెండు నెలలు ఇరవై వేలు ఈఎంఐ తనే కట్టాడు. లక్ష ముప్పై వేలు కాస్త ఎనభై ఎనభై నాలుగు వేలకు చేరింది. మూడో నెల పెద్దమ్మాయికి ఫోన్ చేశాడు. ఒక నెల నువ్వు ఇవ్వు, ఒక నెల చెల్లాయి కడతారా, లేక ప్రతి నెల చెరిసగం కడతారా అన్నాడు. నేను ఇప్పటికే రెండు నెలలు కట్టేశాను అని అడిగాడు. చెప్తాను నాన్న, ఓసారి చెల్లాయితో ఆయనతో కూడా మాట్లాడి చెప్తా అంది. నెల దాటినా ఇద్దరి దగ్గర నుంచి సమాధానం ఎలాంటి సమాధానం లేదు. మరో ఇరవై మూడు వేలు తగ్గే మళ్ళీ ఫోన్ చేశాడు. సారీ నాన్న, చాలా బిజీగా ఉన్నాను, ఆయనతో మాట్లాడలేదు అంది పెద్దమ్మాయి. అక్క నాతో ఈ విషయం డిస్కస్ చేయలేదు నాన్న, నేను మాట్లాడి చెప్తాలే అంది చిన్నమ్మాయి. మరో నెల గడిచింది. బ్యాంక్ బ్యాలెన్స్ చిక్కిపోతుంది. ఆనంద్లో ఆందోళన మొదలైంది. ఉండబట్టలేక భార్యతో తన ఆందోళన వ్యక్తం చేశాడు. వాళ్ళు ఆడపిల్లలండి అంది జానకి. అయితే అన్నాడు, పెళ్ళయ్యాక ఆడపిల్లలు మన పిల్లలు కాదు, వాళ్ళ మీద మనకేమీ హక్కులు ఉండవు, మనకి ఏం చేయాలన్నా వాళ్ళ భర్తల అనుమతి కావాలి అంది. కానీ వాళ్ళు ఆధునిక యువతలు జానకి అన్నాడు. అమ్మాయిల ఆధునికులైన సంప్రదాయాల ఆచారాలు ఆధునికం కాదు కదా విస్తుపోయాడు ఆనంద్. అంతేనా? జానకి అన్నట్టే జరిగింది. మేము కూడా ఇక్కడ ఇల్లు కొన్నాం నాన్న, మేము లోన్ తీసుకోవాలిగా, పైగా మా అత్తగారు వాళ్ళు వాళ్ళ ఇల్లు రీమోడల్ చేయాలనుకుంటున్నారు, వాళ్ళకి డబ్బు పంపాలి, ఇన్ని ఖర్చులు అంటే కష్టం నాన్న, చూద్దాంలే మెల్లిగా, నేను చెల్లాయి మా వాళ్ళకి తెలియకుండా అంతా ఎంతో పంపిస్తాం, ఈలోగా నువ్వు కడుతూ ఉండు అని అంది పెద్దమ్మాయి. నిన్ననే మేము కూడా అగ్రిమెంట్ సైన్ చేసాం నాన్న, బోల్డంత అప్పు, దాదాపు మూడు కోట్లు మన ఇండియా కరెన్సీలో. ఆయన ఇప్పటికే వాళ్ళ పేరెంట్స్కి కారు కొన్నారు, అపార్ట్మెంట్ కొన్నారు, ఇంకా నీకు పంపించడం అంటే కష్టము, ఒప్పుకోరు అంది. స్థాణువైపోయాడు. అవమానంతో దహించుకుపోయాడు. వాళ్ళ భర్తలు వాళ్ళ తల్లిదండ్రులకి ఇల్లు కొనొచ్చు, కార్లు కొనొచ్చు, కానీ వీళ్ళు మాత్రం దానికి డబ్బు పంపడానికి భర్తల అనుమతి కావాలా? వాళ్ళు ఒప్పుకోరా? ఏంటి దౌర్భాగ్యం, తనేం పాపం చేశాడు అదే అన్నాడు. ఇదేంటి జానకి, మగపిల్లల తల్లిదండ్రుల కొడుకుల దగ్గర హక్కుగా అన్నీ పొందవచ్చా? మనకి ఆ హక్కు లేదా? ఇదేం న్యాయం? న్యాయన్యాయాల సంగతి నాకు తెలియదు, కానీ ఇదే లోకరీతి. ఆడపిల్లలు పెళ్ళే వరకే మన పిల్లలు, పెళ్ళయ్యాక వాళ్ళ సంసారం వాళ్ళ జీవితం అంతా వేరు, వాళ్ళు పరాధీనులు అంది జానకి. అదేం జానకి, వాళ్ళు కూడా వాళ్ళ భర్తలతో సమానంగా లక్షలు సంపాదిస్తున్నారుగా, మనం వాళ్ళని అప్పు చేసి అన్నీ కోల్పోయి మరీ చదివించాం, ఇవాళ మనం పరాయి వాళ్ళం అయ్యామా? అందుక నేను వాళ్ళని అంత కష్టపడి ఉన్నత స్థితికి తీసుకొచ్చింది. ఓదార్పుగా అతన్ని దగ్గర తీసుకోవడం తప్ప జానకి ఏమీ మాట్లాడలేకపోయింది. ఇంతేనా, ఇదేనా జీవితం? తట్టుకోలేని మనోవేదన, భరించలేని ఆర్థిక సమస్యలు. ఆనంద్ యుద్ధ ప్రాతిపదికన ఉద్యోగ ప్రయత్నాలు చేశాడు. ఆ వయసులో నెలకి ఇరవై వేలు జీతంతో ఒక ప్రైవేట్ కంపెనీలో అకౌంటెంట్ ఉద్యోగం దొరికింది. కానీ చాలా దూరం వెళ్ళాలి. అయినా తప్పదు. వద్దని అనుకున్నది జానకి. కానీ కళ్ళ ముందు అప్పులు కనిపిస్తుంటే ఎలా అనగలదు? ఏడు నెలలైంది. మనోవేదన, వయసు అనుమతించని శారీరక శ్రమ. ఆనంద్ ఆరోగ్యంలో మార్పు వస్తుంది. రోజు రోజుకి నీరసిస్తున్నాడు. మధ్య మధ్యలో ఆగిపోని దగ్గు, నడుము నొప్పి. అతని పరిస్థితి చూస్తుంటే జానకి కన్నీళ్ళు ఆగట్లేదు. బలవంతంగా దుఃఖం అణుచుకొని నడుముకి ఏదైనా బామ్ రాయనా అంది మృదువుగా. ఆయన అంటూ పక్కకు తిరిగాడు. రండి, కుర్చీలో ఎందుకు, లోపల పడుకుందురు గాని అంది. ఓపిక లేదు జానకి, కాసేపు ఇలాగే ఉండండి, ఒకసారి డిన్నర్ అయ్యాక లోపలికి వస్తాను అన్నాడు. జానకి లోపలికెళ్ళి చపాతీలకు పిండి కలిపింది. ఫ్రిడ్జ్లో తరిగిన ఉంచిన ఆకుకూర తీసి కూర పోపేసింది. రాగిజావ కాసింది. మధ్య మధ్య భగవంతుడా నా భర్తను కాపాడు అని వేడుకుంటూ వంట పూర్తి చేసింది. సమయం ఎనిమిదిన్నర. ఆనంద్ ఎప్పుడు నిద్రలోకి జారుకున్నాడు. అతని దగ్గరికి వచ్చేసరికి గాఢ నిద్రలో ఉన్నాడు. లేపాలనిపించలేదు. ఈయన తిండి కన్నా విశ్రాంతి ముఖ్యం అనుకుంది. కానీ తిరిగి తెల్లారాక ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి తిండి కూడా ముఖ్యమే అనుకుంది. ఇంతలో జానకి అన్నగారు నారాయణ లోపలికి రావడంతో రా అన్నయ్య అంటూ ఆహ్వానించింది. అక్కడ కొంచెం దూరంలో అతని ఇల్లు. వారానికి రెండుసార్లు వచ్చి ఆప్యాయంగా పలకరించి మంచి చెడు మాట్లాడి వెళ్తుంటాడు. ఏమా వేళగాని వేళ పడుకున్నాడు, ఏంటి బావా అడిగాడు. ఆఫీస్ నుంచి అలసిపోయి వచ్చారు, పడుకున్నారు అంది జానకి. ఏం ఆఫీసు ఏంటో, ఇంతకాలం చేసింది చాలేదా, ఎందుకమ్మా ఈ వయసులో కృష్ణారామ అంటూ కాలక్షేపం చేయగా అదోలా నవ్వింది జానకి. నువ్వు అలా నవ్వకు, నాకు ఒళ్ళు మండిపోతుంది. ఏమైందిట వాళ్ళకి, ఎందుకు డబ్బు పంపడం లేదు? అడగందే అమ్మైనా పెట్టదు, అడిగి వసూలు చేయండి. వాళ్లకు ఉండే సమస్యలు వాళ్ళకు ఉన్నాయి అన్నయ్య. పోనీలే అంది జానకి. ఏం సమస్యలో అమ్మ, వాళ్ళకి ఇల్లు కొనుక్కోవడమేగా, వాళ్ళ అప్పులు కోట్లలో ఉంటాయి, దాని ముందు మీ అప్పు ఎంత? తిప్పి తిప్పి కొడితే ఏడాది పాటు చెరో ఐదు వందల డాలర్లు పంపించినా ఎంతలో తీరుతుంది? అంత ఎక్కడి నుంచి తెస్తారు అన్నయ్య ఆడపిల్లలు? ఏంటమ్మా ఆడపిల్లలు, ఆడపిల్లల్ని అని చదువులు చెప్పించకుండా వదిలేశారా ఏంటి? నీ రెండో అల్లుడు తల్లిదండ్రులకి ఇన్నోవా కారు కొనిచ్చాట. ఈ మధ్య భువనగిరి దగ్గర ఐదు వందల గజాల స్థలం కొన్నట్ట. ఆయన రిటైర్ అయ్యాడు. మీ ఆయన కన్నా చిన్న ఉద్యోగం. ఇవన్నీ ఎలా వస్తున్నాయి వాళ్ళకి? అవన్నీ మనం అడగగలమా అన్నయ్య? మన సంస్కృతి సంప్రదాయాలు ఆడపిల్లలు సొమ్ము తినకూడదనే కదా చెప్తున్నాయి. గాడిద గుడ్డేం కాదు. ఏ ఆడపిల్లని వాళ్ళు సరిగా పెంచలేదా? ఏం లోటు చేశారా? ఈ రోజుల్లో ఆడ మగ తేడాలేం లేవు. హక్కులు ఇద్దరికీ ఉన్నప్పుడు బాధ్యతలు కూడా ఇద్దరికీ ఉంటాయి. అయినా కొడుకైనా కూతురైనా మీకున్నది వాళ్లే. మీ కష్టసుఖాలు వాళ్ళు కాక ఇంకెవరు చూస్తారు? అంతా మీ చేతగానితనం కాకపోతే. ఫోన్ నెంబర్ ఇవ్వు, జాడిచ్చి పడేస్తా ఇద్దరిని. ఏం ఈ ఇల్లు మీరు కరిగించుకొని తింటారా, కట్టుకుపోతారా? మీ తదనంతరం వాళ్ళకే కదా దక్కేది. అజ్ఞానం వాళ్ళకన్నా ఉండాలి, వాళ్ళ భర్తల కన్నా ఉండాలి. ఆవేశంగా అంటూ నారాయణ వైపు ప్రాధేయపూర్వకంగా చూస్తూ నెమ్మదిగా జానకి, పోనీ అన్నయ్య వదిలే, రేపు శనివారం తీరుబడిగా ఉంటారుగా, అప్పుడు నేను మాట్లాడతాలే. ఆయన అసలే మనోవ్యాధితో ఉన్నారు, ప్లీజ్. రెండు చేతులు జోడించి చెల్లెల వైపు బాధగా చూశాడు నారాయణ. సరే వెళ్ళొస్తాను మరి అంటూ లేవబోతున్న నారాయణ ఆనంద్ ఆవలిస్తూ లేవడంతో తిరిగి కూర్చున్నాడు. ఎంతసేపు అయింది నారాయణ వచ్చి అడిగాడు. పది నిమిషాలేలే. ఏంటి ఎటుగాని వేళ పడుకున్నావు అడిగాడు. బాగా అలసిపోయాను, చాలాసేపు పడుకున్నానా జానకి అని అడిగాడు. లేదులేండి, లేచి మొహం కడుక్కొని కాస్త అలసట తీరుతుంది అంది జానకి. వెళ్తున్నా అంటూ లేచి నారాయణతో భోంచేసి వెళ్ళన్నయ్య అంది. లేదులే అమ్మా, మీ వదిన వంట చేసి ఉంటుందిగా, తినకపోతే గొడవ చేసేస్తుంది, వస్తాను మరి, వస్తాను బావగారు అంటూ నారాయణ వెళ్ళిపోయాడు.
జానకి నిట్టూర్చింది. ఆడపిల్లలకి పుట్టింటి మీద సర్వాధికారాలు ఉంటాయి. కానీ పుట్టింటి వారి పట్ల బాధ్యతలు ఉండవు. ఆడపిల్లల సంపాదన పుట్టింటి వాళ్ళు ఆశించకూడదు. ఇది న్యాయమేనా అన్న ఆలోచన కూడా ఆడపిల్ల తల్లిదండ్రులకు రాకూడదు. మరో పది రోజులు గడిచాయి. ఆనంద్ ఆ రోజు ఆఫీస్ నుంచి వన్ నాట్ ఫోర్ టెంపరేచర్తో వచ్చాడు. జానకి ఆందోళనకు అంతు లేకుండా పోయింది. వడిలిపోయి వచ్చిన భర్త ఒంటి మీద చేసేసరికి అప్పుడే అట్లు వేసిన పెనంలా మండిపోతుంది. గబగబా నారాయణకు ఫోన్ చేసి డాక్టర్ని తీసుకురమ్మని ఆనంద్ని పడుకోబెట్టి తడిగుడ్డతో ఒళ్ళు తుడుస్తోంది. నారాయణ డాక్టర్ని తీసుకొచ్చాడు. వైరల్ ఫీవర్ అని ఇంజెక్షన్ చేసిన మందులు రాసిచ్చాడు డాక్టర్. నారాయణ మందులు, గ్లూకోజ్ వగైరా తీసుకొచ్చి ఆనంద్కి ఇచ్చి పరిస్థితి కళ్ళెమ్మటి నీళ్లు తిరుగుతుంటే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మూడు రోజులు దాటినా జ్వరం తగ్గలేదు. జానకి నిద్రాహారాలు మాని చూసుకుంటోంది భర్తని. నారాయణ రోజు రెండు పూట్ల వచ్చి చూసి వెళ్తున్నాడు. నాలుగో రోజు ఆనంద్ మూసిన కన్ను తెరవలేదు. అప్పటి వరకు గంభీరంగా ఉన్న జానకి గట్లు తిరిగిన గోదావరి అయిపోయింది. నారాయణ అంబులెన్స్ తీసుకొచ్చి ఆనంద్ని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. పరిస్థితి సీరియస్గా ఉందని ఐసీయూలో పెట్టారు. నారాయణ ఆ రాత్రి మేనకోడలు ఇద్దరికి ఫోన్ చేసి విషయం చెప్పాడు. ఇద్దరు ఫోన్లోనే బోరుమన్నారు. మావయ్య నాన్నని మంచి హాస్పిటల్లో చూపించు అన్నారు ఏడుస్తూ. తె తెల్లారేసరికి ఆనంద్ శాశ్వతంగా సెలవు తీసుకున్నాడు. కన్నీళ్ళకి ఆ జానకిలా ఉంటుందేమో అనిపించింది. పిల్లలకి ఫోన్లు వెళ్ళి మూడో రోజుకి అందరూ వచ్చారు. యథావిధిగా జరగాల్సిన కార్యక్రమాలు జరిగాయి. వాళ్ళు వెళ్లే రోజు దగ్గరికి వచ్చింది. నారాయణ మేనకోడలను వాళ్ళ భర్తల్ని సమావేశపరిచాడు. మీ నాన్న మీ చదువుల కోసం, పెళ్లిళ్ళ కోసం చేసిన అప్పులు అమ్మి ఈ ఇల్లు అమ్మి తీర్చాడు తెలుసా అని అడిగాడు. ఆడపిల్లలు మాట్లాడలేదు, కళ్ళు తుడుచుకున్నారు. అల్లుళ్ళు తల పంకించారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ బ్యాంకులో వేసుకొని ఆ వడ్డీతో తన పెన్షన్తో చీకు చింత లేకుండా బతకాల్సిన వయసులో ఉన్న డబ్బుకి మరింత అప్పు చేసి ఇల్లు కొనుక్కొని ఆ అప్పు తీర్చడం కోసం మళ్ళీ ఉద్యోగం చేశాడు తెలుసా అడిగాడు నారాయణ సూటిగా. అవును, అదే చాలా తప్పు చేశాడు నాన్న, తొందరపడ్డాడు అంది పెద్దమ్మాయి. అసలు ఈ వయసులో మళ్ళీ ఉద్యోగం చేయడం ఏంటి నాన్న, అమ్మాయిని వద్దని చెప్పాల్సింది అంది చిన్నమ్మాయి. మావయ్య గారు తప్పు చేశారు. హాయిగా వడ్డీ పెన్షన్ కలిపి మంచి ఇల్లు అద్దెకి తీసుకుని ఎంజాయ్ చేయాల్సింది. అనవసరంగా ఈ వయసులో లోన్ తీసుకోవడం, అది తీర్చడానికి అవస్థపడ్డం రాంగ్ డెసిషన్ అన్నారు అల్లుళ్ళు. అయిందేదో అయ్యింది, మరి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు అని పోయాడు. మీ అమ్మకు ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది, ఆవిడ తిండి బట్ట గడిచిపోతే మరి ఇంటి సంగతి ఏంటి? ఇంటి మీద అప్పు తీర్చడం ఎలా, ఎవరు తీరుస్తారు? విషయంలోకి వచ్చాడు నారాయణ. ఇప్పుడు ఎందుకండి ఈ ఇల్లు అమ్మే అమ్మేసేయండి అన్నాడు చిన్నల్లుడు. అదేంటి బాబు, ఇల్లు అమ్మి ఆవిడ ఎక్కడ ఉంటుంది? అయినా రేపు ఆవిడ తదనంతరం మీ భార్యలకేగా వచ్చేది. ఆ ఇప్పుడు ఆ ఇల్లు మాకు రావడం కోసం ఎదురు చూస్తామా? మా డైనింగ్ ఏరియా అంత లేదు, ఇల్లంతా కలిపి మేమేం చేసుకుంటాం? అయినా మీ మేనకోడలికి ఐదో నెల వచ్చింది, ఎలాగా తన డెలివరీ అత్తయ్య గారిని పిలిపించాలనుకున్నాం. బ్యాడ్ లక్ ఈ ఇన్సిడెంట్ జరిగింది. సరే, జరిగిన దానికి ఆపలేము అనుకోండి, కాకపోతే ఆవిడ మరో రెండు నెలల్లో మా దగ్గరికి రావాల్సిందేగా. అన్నయ్య చెప్పేది నిజమే, మేము కూడా ఫ్యామిలీ ప్లాన్ చేస్తున్నాం. అత్తయ్య గారు ఏడాదికి కనీసం ఆరు నెలలు మాలో ఎవరో ఒకరి దగ్గర ఉండాల్సిందేగా.
అంచేత ఇల్లమ్మి లోన్ తీర్చేసి ఆవిడకి ఏదైనా సింగిల్ బెడ్ రూమ్ ప్లాట్ చూడండి రెండింటి రెండింటికి జస్ట్ చిన్న షెల్టర్ కోసమేగా అన్నాడు చిన్నల్లుడు. నారాయణ రక్తం మరిగింది. చెల్లెలి వైపు చూశాడు. చలనం లేని దానిలా ఎటో చూస్తూ కూర్చుంది జానకి. అవును మావయ్య, అమ్మ ఇంకా ఇక్కడ నుండి ఏం చేస్తుంది? మనవాళ్ళు మనవరాళ్ళని చూసుకుంటూ మా దగ్గరే ఉంటుంది. గ్రీన్ కార్డు వచ్చిందనుకో అక్కడే ఉండొచ్చు. అప్పుడప్పుడు ఇక్కడికి వస్తుంటుంది. హాయిగా కాలక్షేపం అయిపోతుంది. మాకు కూడా అమ్మ ఉండి వండి పెడుతూ పిల్లల్ని చూసుకుంటూ నిశ్చితంగా ఉద్యోగాలు వెళ్తాం అంది పెద్దమ్మాయి. కళ్ళు తుడుచుకుంటూ అంది చిన్నమ్మాయి. నాన్న ఎక్కడికి వెళ్ళలేదమ్మా. నా కడుపున అక్క కడుపున మళ్ళీ పుడతాడు. ఆ రకంగా నువ్వు నాన్నని చూసుకోవచ్చు. వెళ్ళగానే పేపర్స్ పంపిస్తాం. అత్తయ్య వీసా వచ్చేస్తుంది. మీరేం వర్రీ అవ్వకండి అన్నారు అల్లుళ్ళు. నువ్వేమంటావు జానకి అడిగాడు నారాయణ. అమ్మేమంటుంది మావయ్య, మన నిర్ణయాన్ని మనం నిర్ణయం తీసుకోవాల్సింది, తనకేం తెలుసని అంది పెద్దమ్మ. ఇల్లు అమ్మేటప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరు సంతకాలకి రావాలేమో, ఇప్పుడే ఆ సంతకాలు ఏవో తీసుకోండి బాబాయ్ గారు అన్నాడు చిన్నల్లుడు. నిజమే, తండ్రి ఆస్తి కదా, అమ్మాలంటే ఆడపిల్లలు సంతకాలు చేయాలి. అందుకే వీళ్ళ అందులో వీళ్ళకి భాగం ఉంటుందిగా అన్నాడు పెద్దల్లుడు. అలా అయితే డాక్యుమెంట్స్ తెప్పించు మావయ్య, ఓ పని అయిపోతుంది అన్నారు కూతుళ్ళు ఇద్దరు. అలాగే ఆమె నిశ్చలంగా అలాగే కదలకుండా కూర్చుంది. చేసేది లేక నారాయణ నారాయణ మర్నాడు లాయర్ని కలిసి పరిస్థితి తెలియజేశాడు. ఇల్లు అమ్మాలంటే ఆడపిల్లలు సంతకాలు చేయాలండి అన్నారాయన. డాక్యుమెంట్స్ రెడీ చేయించి ఆయన్ని కూడా వెంట పెట్టుకుని వచ్చాడు నారాయణ. మళ్ళీ అందరూ సమావేశమయ్యారు. ఏమా, ఈ నిర్ణయం మీకు అంగీ అంగీకారమేగా అడిగాడు లాయర్ జానకిని ఉద్దేశించి. ఆవిడ ఏం మాట్లాడకుండా కూతురు వైపు చూసింది. ఇల్లు అమ్మటం ఇన్ఎవిటబుల్, అదే సొల్యూషన్ అంది పెద్ద కూతురు. ఆవిడ కూడా ఓ మాట చెప్పాలమ్మా అన్నాడు లాయరు. చెప్పమ్మా మృదువుగా అంది పెద్ద కూతురు మళ్ళీ. అల్లుళ్ళు ఆవిడ వైపు అసహనంగా చూశారు, ఈవిడ మాట్లాడదే అన్నట్లు. జానకి నెమ్మదిగా అంది, ఇల్లు అమ్మొద్దన్నయ్యా. ఒక్కసారి పెద్ద విస్ఫోటనం జరిగినట్టు చూశారు కూతుళ్ళు అల్లుళ్ళు. ఏమా ఆశ్చర్యంగా అడిగాడు నారాయణ. ఎందుకని? ఒక విధంగా ఆయనకి ఆవిడ మాట చెప్పలేనంత ఆనందం కలిగించింది. ఈ పిచ్చిది కూతుళ్ళు ఏం చెప్తే అదే చేస్తుందేమో అని టెన్షన్ పడ్డాడు. అవునన్నయ్య, ఇల్లు అమ్మద్దు మరోసారి నెమ్మదిగా ఆయన దృఢంగా అంది. అప్పెలా తీరుస్తావమ్మా? ఆయన ఏం చేసుకుంటావో ఇల్లు, నువ్వేమీ ఇక్కడ ఉండిపోతావా? ఎలాగో రెండు నెలల్లో నా దగ్గరికి రావాలిగా అంది పెద్ద కూతురు. అసహనంగా తల అడ్డంగా ఊపుతూ అంది జానకి. లేదమ్మా, నేను ఎక్కడికి రాను, ఇక్కడే ఉంటాను, ఈ ఇంట్లోనే ఉంటాను. అప్పు ఎలా తీర్చాలి అనేది నా సమస్య, దాని గురించి తర్వాత ఆలోచిస్తాను. ఏంటి మా దగ్గరకు రావా? మరి మా పిల్లల్ని ఎవరు చూస్తారు? విస్తుపోతూ అడిగారు కూతుళ్ళు. ఆవిడ అదోలా నవ్వింది. మీ దగ్గర బోల్డు డబ్బు ఉంది, డబ్బు ఇస్తే ఎంతోమంది ఆయాలు దొరుకుతారు. ఇండియా నుంచి కేర్ టేకర్స్లా చాలామంది మీ విదేశాలకు వస్తున్నారని విన్నాను, పిలిపించుకోండి. నేను మాత్రం రాను, చాలు ఇప్పటిదాకా చేసింది చాలు. మీకోసం బతికాం, మీకోసం నవ్వాం, మీకోసం ఏడ్చాం, అన్నీ మీకోసం చేశాం. అలా చేసి చేసి ఆయన వెళ్ళిపోయారు. ఆవిడ స్వరం వణికింది. కానీ నేను ఈ రోజు నుంచి కాదు, ఈ క్షణం నుంచి నా కోసం బతుకుతాను. సమస్య నాది, పరిష్కారం కూడా నాది. మీరెవరూ నా కోసం బాధపడకండి. ఆడపిల్లనైనా ఉన్నత చదువులు చదువుకొని ఆత్మవిశ్వాసంతో ఆత్మ ఆత్మాభిమానంతో, స్వతంత్ర భావాలతో ఉన్నతమైన వ్యక్తిత్వం బతకాలని భర్తని భర్త మిమ్మల్ని శక్తికి మించి చదివించారు. మీ మీద నమ్మకంతో మీరు తీసుకున్న అప్పుకి తనే సెక్యూరిటీ సంతకం చేశారు. ఆ అప్పు తీర్చే బాధ్యత మాది అని మీరు బ్యాంక్ అధికారులతో చెప్తే అందుకు నేను హామీ అంటూ భరోసా సంతకం చేశారు. అది ఆయన పాలిట శాపమైంది. కళ్ళు తుడుచుకుంటూ లాయర్ వైపు తిరిగింది జానకి. లాయర్ గారు, ఆస్తి హక్కులు ఆడపిల్లలకు కూడా సంభాగం ఉండాలని మీ చట్టం బాధ్యతల్లో సమానత్వం ఉండాలని చెప్పలేదా? లాయర్ తెల్లబోయి చూశాడు. ఒకవేళ అలాంటి చట్టం ఉంటే అదేమిటో ఐసీ ఐపీసీ సెక్షన్తో సహా వీళ్ళకి చెప్పండి. నా కోసం కాదు, భవిష్యత్తులో వీళ్ళకి అవసరం వస్తుందేమో, అందుకే దయచేసి చెప్పండి. వకీల్ అడ్డుపడగా.
పోయింది జానకి. తన మొహంలో, కళ్ళల్లో వెల్లివిరుస్తున్న వెలుగు ఎవరికీ కనిపించకుండా మొహం తిప్పుకున్నాడు నారాయణ. నిర్ఘాంతపోయి చూస్తున్న కూతుళ్ళ చేతుల్లోంచి డాక్యుమెంట్స్ తీసుకుని బయటకు నడిచాడు లాయరు. రచించిన వారు అత్తులూరి విజయలక్ష్మి గారు. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.